టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సెంచరీతో ఇరగదీసేశాడు. అంతర్జాతీయ వన్డేలలో అత్యధిక సిక్స్లు బాదిన రెండవ బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో అతను యూనివర్సల్ బాస్ అయిన వెస్టిండీస్ విధ్వంసకర బ్యాటర్ క్రిస్ గేల్ రికార్డును బద్దలు కొట్టేశాడు. ఇంగ్లాండ్తో కటక్ వేదికగా ఆదివారం జరుగుతున్న రెండో వన్డేలో రోహిత్ శర్మ ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్లో మూడు సిక్స్లు బాది క్రిస్ గేల్ను అధిగమించేశాడు. ఇక గట్కా అట్కాసన్ వేసిన రెండో ఓవర్లో సిక్స్ బాదిన రోహిత్ సకీబ్ మహమ్మద్ వేసిన మరుసటి ఓవర్లో మరో సిక్స్ కొట్టి, మహమ్మద్ వేసిన ఐదో ఓవర్లో సిక్స్ల మీద సిక్స్లు కొట్టి సెంచరీతో కదం తొక్కాడు. అయితే రోహిత్ శర్మ గత కొన్ని రోజులుగా చాలా పేలవమైన ఫామ్తో ఇబ్బంది పడుతున్నాడు. కానీ ఈరోజు ఆ కరువంతా తీర్చేసినట్టుగా అయిపోయింది. క్రిస్ గేల్ మూడు వందల ఒక్క వన్డే మ్యాచ్లో మూడు వందల ముప్పై ఒక్క సిక్స్లు బాదగా రోహిత్ శర్మ మూడు వందల ముప్పై ఐదు సిక్స్లతో కొనసాగుతున్నాడు. ఈ జాబితాలో మా పాకిస్తానీ మాజీ క్రికెటర్ షాహిన్ అఫ్రిది అగ్రస్థానంతో కొనసాగుతుండగా అతడు మూడు వందల తొంభై ఐదు మ్యాచ్ల్లో మూడు వందల యాభై ఒక్క సిక్స్లు కొట్టాడు. మరో పదహారు సిక్స్లు బాదితే హిట్ మ్యాన్ అతన్ని కూడా అధిగమించనున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ పూర్తయ్యేలోపు రోహిత్ ఈ ఘనతను అందుకునే అవకాశం కూడా ఉంది. మూడు ఫార్మాట్లో కలిపి అత్యధిక సిక్స్లు బాదిన జాబితాలో రోహిత్ శర్మ ఇప్పటికే అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. అయితే ఈ మ్యాచ్లో మూడు వందల ఐదు పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన టీమిండియా నిలకడగా ఆడుతూనే వచ్చింది. ముఖ్యంగా Rohit Sharma super duper form అందుకున్నాడు. ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ముప్పై బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న రోహిత్ ఇక సెంచరీతో దుమ్ము దులిపేశాడు. ఆ తర్వాత కనుక చూసుకున్నట్టయితే ఆదిల్ రషీద్ వేసిన ఇరవై ఆరవ ఓవర్లో రెండో బంతిని సిక్స్గా తరలించి డెబ్బై ఆరు బంతుల్లో శతకాన్ని పూర్తి చేసుకున్నాడు. ఈ సెంచరీని రోహిత్ శర్మ చాలా చాలా నిశ్శబ్దంగా సెలబ్రేట్ చేసుకున్నాడు. కనీసం హెల్మెట్ కూడా తేకుండా బ్యాట్తో అభిమానులకు అభివాదం చేసి తిరిగి మళ్ళీ ఫామ్లోకి వచ్చేశాడు. పవర్ ప్లేలోనే నాలుగు ఫోర్లు, నాలుగు భారీ సిక్స్లు బాది ముప్పై బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న రోహిత్ ఆ తర్వాత మూడు మరో మూడు సిక్స్లు, ఐదు ఫోర్లతో శతకం సాధించాడు. తనపై వచ్చిన విమర్శలకు ఆటతోనే బదులివ్వడం రోహిత్ శర్మ స్టైల్ అని మరొకసారి నిరూపించుకున్నాడు. Upcoming I C C Champions Trophy two thousand twenty five ప్రారంభానికి ముందు ఈ విధ్వంసకర శతకంతో ప్రత్యర్థిని హెచ్చరించాడు. మరి వన్డే క్రికెట్లో రోహిత్ శర్మకు ఇది ముప్పై రెండవ శతకం కాగా భారత్ తరఫున అత్యధిక శతకాలు చేసిన బ్యాటర్ల లిస్టులో కూడా చేరిపోయాడు.